Hello friends, welcome to our channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతన్నలకు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు అదిరిపోయే శుభవార్తనైతే తీసుకొచ్చారండి. ఇక రైతన్నలందరూ కూడా ఎప్పుడెప్పుడు అని ఎదురు చూస్తున్నటువంటి rythu bharosa పథకానికి సంబంధించినటువంటి నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చారు. ఇక ఇప్పటికే రైతు రుణమాఫీ అనేది కొనసాగుతుంది. ఈ రైతు రుణమాఫీ అనేది రేపటితో ముగుస్తుందన్నమాట. ఇక ఒకటో తారీఖు నుంచి, సెప్టెంబర్ ఒకటో తారీఖు నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి మనకు rythu bharosa అనే పథకం ద్వారా ఎకరానికి ఏడు వేల ఐదు వందల రూపాయల చొప్పున పది ఎకరాల వరకు కూడా ఈ యొక్క సాయాన్ని అయితే అందించబోతున్నారు. ఇక ముందుగా ఏ జిల్లాల వారికి, ఏ బ్యాంకు ఖాతాలు కలిగిన వారికి డబ్బులు వేస్తారు అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ముందుగా వీడియోను చివరి వరకు చూడండి. ఇక చివరి వరకు చూడటమే కాకుండా తప్పనిసరిగా వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. అలాగే వీడియోను లైక్ చేసి షేర్ చేయడం కూడా మర్చిపోవద్దు. ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా మీకు ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా మన ఛానల్ ద్వారా అందిస్తూనే ఉంటాను. తప్పకుండా లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుని గంట పైన నొక్కడం మర్చిపోవద్దు. ఇక వివరాల్లోకి వెళ్తే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో ప్రతి రైతుకు కూడా సంవత్సరానికి ఇరవై వేల రూపాయలు ఇస్తాం, అంటే పదిహేను వేల రూపాయలు ఇస్తామని హామీ ఇచ్చారు. ఇక రెండు సీజన్లు ఉంటాయి ఇక్కడ, యాసంగి మరియు వానాకాలము. ఇప్పటికే యాసంగి ముగిసిపోయి వానాకాలం మొదలైంది. ఈ వానాకాలం సీజన్ మొదలైక నెల రోజులు అవుతున్నా కూడా ఇంకా పెట్టుబడి సాయాన్ని అందించలేదని రైతులందరూ కూడా అడుగుతున్నటువంటి నేపథ్యంలో ఇప్పుడైతే రుణమాఫీ అనేది కొనసాగుతుంది. ఈ రుణమాఫీ అనేది మనకు రేపటితో ముగుస్తుంది. తర్వాత మనకు రైతులందరూ కోరిక మేరకు ఈ యొక్క rythu bharosa పథకం ద్వారా రైతులకు తొలి విడత ఏడు వేల ఐదు వందల రూపాయలను విడుదల చేయబోతున్నారు. అది కూడా మనకు ఒక ఎకరం నుంచి పది ఎకరాల లోపు వారికి, అంటే ఏడు వేల ఐదు వందల రూపాయల నుంచి డెబ్బై ఐదు వేల రూపాయల వరకు మాత్రమే మీకు విలువైనటువంటి సహాయం అయితే అందుతుందన్నమాట. ఇప్పటికే ఎవరైతే అర్హత అంటే అప్లై చేసుకుని అర్హత కోసం అర్హత ఉండి ఎవరైతే ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా తప్పనిసరిగా ఈ యొక్క డబ్బులు అయితే జమ కాబోతోంది. ఇదే అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో తెలుసుకోండి.